తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులమైన మేము జిల్లా కలెక్టర్ గారు మరియు పౌర సంబంధాల శాఖ అధికారి ఆదేశాల మేరకు మన గ్రామానికి రావడం జరిగింది. కార్యక్రమ ముఖ్య ఉద్దేశం యువత చెడుదారిన పడి, చెడుకు అలవాటు పడి, మత్తుకు అలవాటు పడి ఎన్నో కుటుంబాలు ఖరాబ్ అవుతున్నటువంటి ముచ్చట మీ అందరికీ తెలుసు. ఆ చెడును దూరంగా ఉండాలంటూ ఆ వ్యసనాల మీద ఒక పాట.
పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా. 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 అరే ఎక్కడ చూసినా ఎగబడి ఎగబడి గుట్కాలు తింటుర్రు గుట్టుకుమంటుర్రు. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా. పాన్ పరాకై పాకిట్లకొచ్చింది, విమల గుట్కాయి ఇల్లిల్లు చేరింది. విమల గుట్కాయి ఇల్లిల్లు చేరింది, విమల గుట్కాయి ఇల్లిల్లు చేరింది. గోవా గుట్కాయి మన సావు కోరింది, మానికు చందై మనల చంపుతుంది. మానికు చందై మనల చంపుతుంది, మానికు చందై మనల చంపుతుంది. పేరు పేరున ఎగబడి లోకాన తింటే తప్పక ముంచును శోకాన. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా. తిన్నోని బాధలు అన్నీ ఇన్ని కావు, చెప్పలేము మనము చూడలేము గోస. చెప్పలేము మనము చూడలేము గోస, చెప్పలేము మనము చూడలేము గోస. చిగుళ్ళు పుండ్లు కళ్ళు పుట్టులు మోకాన మొటిమలే ఈ కాలమయ్యేను. మోకాన మొటిమలే ఈ కాలమయ్యేను, మోకాన మొటిమలే ఈ కాలమయ్యేను. కడుపులో గడ్డలై కైలాసము పంపు, ఆహా, కడుపులో గడ్డలై కైలాసము పంపు, రోజు రోజు గుట్క మరణాలేనే పెంపు. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా. పాన్ మసాలా గుట్కా యమలోకానికే ఇది జట్కా. యమలోకానికే ఇది జట్కా. యమలోకానికే ఇది జట్కా.
అందుకనే.